Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బాలికల పాఠశాలలో రక్తదానంపై అవగాహన సదస్సు. గుత్తి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాల నందు రెడ్ ప్లస్ సంస్థ వ్యవస్థాపకుడు సయ్యద్ షేక్షావలి ఆధ్వర్యంలో రక్తదానంపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గుత్తి సబ్ రిజిస్టర్ మహబూబ్ అలీ హాజరయ్యారు. మహబూబ్ అలీ మాట్లాడుతూ 18 సంవత్సరాలు దాటిన యువతి యువకులు ప్రతి 3 నెలలకోసారి స్వచ్ఛందంగా రక్తం ఇవ్వచ్చు. రక్తం ఇస్తే ఏమీ కాదు. రక్తదానం చేయడం వల్ల బీపీ, షుగర్, గుండెపోటు వచ్చే వ్యాధుల అవకాశం తగ్గుతాయని తెలిపారు. కార్యక్రమం అనంతరం కార్యక్రమానికి వచ్చిన అతిథులకు రెడ్ ప్లస్ సంస్థ ద్వారా ఘన సన్మానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత బాలికల పాఠశాల హెచ్ఎం ఉషారాణి, సామాజిక కార్యకర్త బండి సత్యనారాయణ, రెడ్ ప్లస్ సంస్థ సభ్యుడు రామకృష్ణ, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన గుత్తి పట్టణంలో గర్ల్స్ హై స్కూల్ నందు మెగా, సారీ, ఈరోజు గుత్తి పట్టణంలో మన గర్ల్స్ హై స్కూల్లో రక్తదానంపై అవగాహన సదస్సు కార్యక్రమానికి మాకు అనుమతించిన ప్రిన్సిపాల్ ఉషారాణి గారికి మరియు ఇక్కడికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మహబూబ్ అలీ గారికి మరియు సోషల్ వర్కర్ బండి సత్య గారికి, రామకృష్ణ గారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సెప్టెంబర్ 2, 2015న ఈ రెడ్ ప్లస్ అనే సంస్థను ఎవరు కూడా బ్లడ్ లేకుండా చనిపోకూడదనే ఆలోచనతోనే ఈ సంస్థ స్థాపించాము. మా సంస్థ ద్వారా ఇప్పటికీ 7,000 మందికి ఉచితంగా బ్లడ్ ఇప్పించాము. కరోనా టైంలో కూడా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టి కిరాణా కిట్లు కూడా పంచాము. దాదాపు మా సంస్థ ద్వారా గుత్తిలో 100కు పైగా చెట్లు కూడా నాటాము. నేను స్వయంగా ఇప్పటి వరకు 29 సార్లు బ్లడ్ ఇచ్చాను. నేను కూడా స్వయంగా. భవిష్యత్తులో ఈ కార్యక్రమాలు ఎందుకు నిర్వహిస్తున్నామంటే మీరు కూడా భవిష్యత్తులో ఒక మంచి స్థాయికి వెళ్ళాలి, 10 మందికి సేవ చేయాలనే ఆలోచన మీలో కూడా రావాలని చెప్పేసి ఈ కార్యక్రమాలు నిర్వహించాము. ముఖ్యంగా మా లాంటి ఎన్జిఓస్ నడుస్తున్నది కూడా ఎక్కువ శాతం మహిళలే. ఎందుకు ఈ రోజు ఈ గర్ల్స్ స్కూల్లో కార్యక్రమం నిర్వహించామంటే మహిళలు ఏ దాంట్లో కూడా తక్కువ లేదు, మహిళలు అనుకుంటే ఏదైనా సాధించవచ్చు అనే ఆలోచనతోనే ఇలాంటి ఈ కార్యక్రమాలు మహిళా స్కూల్లో కూడా నిర్వహించాము. దానితో పాటు మీరు కూడా 10 మందికి సేవ చేయాలా, 10 మందికి సేవ చేయాలనే ఆలోచన మీలో ఎప్పుడు కలుగుతుందో ఆ రోజు కూడా మీరు మంచి స్థాయికి వెళ్తారు. కాబట్టి ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇంకోటి మా చిన్న మాట అడగచ్చా మీకు? మీలో ఎంతమంది బ్లడ్ గ్రూప్ తెలుసుమా?
ఎవరికి తెలీదా? ఏం మేడం, ఎవరికి తెలియదంట? మా సంస్థ ద్వారా బ్లడ్ గ్రూప్ కూడా చేపిస్తాం మేడం ఇక్కడ సార్ గారు మరి అందరి ఆధ్వర్యంలో. ఏమ్మా, ఎవరికి తెలుసా బ్లడ్ గ్రూప్? తెలీదా? ఎట్లా మా బ్లడ్ గ్రూప్ తెలియకపోతే ఎట్లా చెప్పండి మా మీకు? మహిళలు అన్ని దాంట్లో ముందు ఉండాలా, అంతేనా? ఎవరెవరు తెలుసుమా బ్లడ్ గ్రూప్? ఏదమ్మా బ్లడ్ గ్రూప్? ఏదమ్మా మీది? ఇదేమ్మా ఓ పాజిటివ్. మీదేదమ్మా? AB positive. మరి తెలిసి కూడా తెలియనట్టుగా చేతులు ఎత్తకపోతే ఎట్లమ్మా మీరు? మాకు ఎట్లా తెలుసు చెప్పండి. కాబట్టి మహిళలు ఏ దాంట్లో తక్కువ కదమ్మా, మహిళలు కూడా అన్ని రంగాల్లో ఉన్నారు. లాస్ట్ ఇప్పుడు మన ప్రిన్సిపల్ మేడం కూడా మహిళనే, అక్కడ టీచర్స్ అందరూ ఉన్నారు, వాళ్ళు కూడా మహిళలే కదా. మీరు కూడా నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. ఎందుకు చెప్పండి చెప్పండి? ఈరోజు మీరు మేడం గారు కూడా ఒకప్పుడు ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చారు. కాబట్టి మహిళలు కూడా ఏ దాంట్లో తక్కువ కాదమ్మా. మహిళలు అన్ని దాంట్లో మన రాష్ట్రకి మన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారు కూడా మహిళనే. తెలుసా మీకు ఆ విషయము? ఎంతమందికి తెలుసు చెప్పండి? పేరు తెలుసా మేడం గారి పేరు? రైట్ రైట్ రైట్, కరెక్ట్ కరెక్ట్ మా. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో బాగా చదువుకొని, ముఖ్యంగా మీ తల్లిదండ్రులకి ఎప్పుడు కూడా మీరు చెడ్డ పేరు తేకూడదు. ముఖ్యంగా చాలా వరకు అమ్మాయిలు అయితే అబ్బాయిలు అయితే సెల్లులకి చాలా వరకు దూరం ఉండాలి. ఎందుకంటే సెల్లుల నుంచి చాలా చెడిపోతున్నారమ్మా. ఈ జనరేషన్ చాలా ఇదిగా ఉంది. కాబట్టి నాకు కూడా ఇద్దరు కూతురు, మహిళలు ఏ దాంట్లో కూడా తక్కువ కాకూడదు. ముఖ్యంగా మీ తల్లిదండ్రులకు చెడ్డ పేరు తేకూడదు. మీ కుటుంబంలో కూడా ఎప్పుడు కూడా ఎక్కడ తప్పు పని చేయడము అలాంటివి ఏది కూడా చేయకూడదు మా. ఎందుకంటే ఈ తెలిసి తెలియని వయసులో చేసే తప్పుల వల్ల మీ తల్లిదండ్రులు సఫర్ అవుతారు. ప్రతి ఒక్కరు మీ ఫ్యామిలీలో ప్రతి ఒక్కరు సఫర్ అవుతారు. కాబట్టి భవిష్యత్తులో మీరు కూడా బాగా చదువుకొని మీ స్కూల్కి, ముఖ్యంగా మీ తల్లిదండ్రులకు ఎప్పుడు కూడా చెడ్డ పేరు తేకూడదు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి అమ్మా, బాగా చదువు. ఈ రోజు కష్టపడితే రేపు సుఖపడతారు. ఏం మేడం, మీరు ఆ రోజుల్లో ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కష్టపడితే ఈ రోజు ఉన్నారు, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మీరు ఎప్పుడు కూడా చెడు అలవాట్లకు దూరం ఉండాలి. ముఖ్యంగా చదువు అనేది కష్టంతో కాదు, ఇష్టంతో చదువుకోవాలి, గుర్తుపెట్టుకోండి అమ్మా. అదేవిధంగా మన ఈరోజు ఇక్కడగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మహబూబ్ అలీ సార్ గారి గురించి కూడా రెండు మాటలు చెప్పాలి. సార్ ఒకసారి లేచి నిలబడాల్సిందిగా కోరుతున్నాను సార్. సారు ఎలాంటి వ్యక్తి అంటే మంచి వ్యక్తి, సబ్ రిజిస్టర్ సార్ మన గుత్తిలో. ఎందుకంటే ఎవరైనా కూడా తన కింద స్థాయిలో వెళ్ళే అధికారి కూడా సార్ నాకు ఈ విధంగా పని ఉందంటే ఆయన పేర్లతో కూడా పిలిచాడు, సార్ చెప్పండి సార్ అంటారు. అంత మంచి వ్యక్తి. ఇలాంటి వాళ్ళు కూడా మన గుత్తికి రావడం, అది మన గుత్తి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక అధికారి కావడం మాకు చాలా సంతోషం సార్. దాంతోపాటు సార్ ఈరోజు మన చిన్న విన్నపం సార్, మీరు మంచి సింగర్ అని విన్నాము, మంచి సింగరు, మంచి ఆర్టిస్ట్ కూడా సారు.
ఆ మాట అయితే మైకి బంద్ అయిపోయింది.
సార్ అలాగే లేదు సార్.
నాకు 11 సంవత్సరాల నుంచి బ్లడ్ ఇచ్చే అలవాటు ఉంది.
ఇప్పుడు బ్లడ్ ఇవ్వడానికి వస్తే శేష గారు వద్దంటున్నారు. ఎందుకంటే మీ వయసు అయిపోయింది సార్, మీరు 70 క్రాస్ చేశారు, బ్లడ్ ఇవ్వడానికి వీల్లేదని. ఎందుకని అడిగాను. అడిగితే ఆయన చెప్పిన సమాధానం ఏమంటే, మీ బ్లడ్ ఇప్పుడు రెడ్ కాలేదు, మీ బ్లడ్ రెడ్ కాలేదు, ఎల్లోగా మారిందని చెప్పారు. మీ బ్లడ్ రెడ్ కాలేదు, ఎల్లోగా ఉందంటున్నారు. చాలా బాగా విషయం. ఇప్పటికి కూడా నాకు బ్లడ్ ఇవ్వాలనుంది.
ఒకటి ఠాగూర్ సినిమాలో అంటే ఒక నేను సైతం అని ఒక పాట ఉంది. అది పాడతానమ్మా, తప్పు అంటే మిస్టేక్స్ అట్లా ఉంటే నన్ను క్షమించండి. మైక్ లేదమ్మా, ఈ మైక్ చిన్నది కదా, సరిపోదు. నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోశాను, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను. అగ్నినేత్రమ ఉగ్ర జ్వాల దాచిన ఓ రుద్రుడా, అగ్నిశిఖలను గుండెలోనా అణచిన ఓ సూర్యుడా, పరశ్వధమును చేత బూనిన పరశురాముని అంశమా, హింసన నచగ ధ్వంస రచనలు చేసిన ఆచార్యుడా, మన్యం వీరుడు రామరాజు ధనుష్టంకారానివా, భగత్ సింగ్ కడసారి పలికిన ఇంక్విలాబ్ శబ్దానివా, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను. అక్రమాలను కాలరాసిన ఉక్కు పాదం నీదిరా, లంచగొండుల గుండెలో నిదురించు సింహం నీవురా, ధర్మదేవత నీడలో పయనించు యాత్రే నీదిరా, కనులు గప్పిన న్యాయదేవత కంటి చూపైనావురా, సత్యమేవ జగతికి నిలువెత్తు సాక్ష్యం నీవురా, లక్షలాది ప్రజల ఆశా జ్యోతివై నిలిచావురా, నేను సైతం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను, నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి ధారపోశాను, నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి ఘోషాను.
నేను సైతం.
Thank you sir, ధన్యవాదాలు. చాలా చక్కగా మిమిక్రీ చేశారు, పాటలు పాడారు. ఈరోజు మమ్మల్ని క్షమించాలి, ఎందుకంటే మైక్ డిస్టర్బ్ కావడం వల్ల ఏం లేదు. మేడం, మాది చిన్న రిక్వెస్ట్. నా చివరిగా 2 నిమిషాలు మా నన్ను క్షమించాలి, ఎందుకంటే లేట్ అయిపోయింది. మేడం, నెక్స్ట్ వీక్ చిన్న ఒక హాఫ్ అవర్ మాకు టైం కేటాయిస్తే పిల్లలకు ఏం లేదమ్మా, మీకు చిన్న ఎగ్జామ్ పెడతాం. రక్తదానం చేయడం వల్ల ఏం యూజెస్, ఎవరికి ఏం యూజెస్ అనేసి మీరు ఇక్కడ ఆన్లైన్లో చూసుకుంటారో చూసుకోండి, లేదంటే ఎవరైనా కనుక్కోండి. కానీ మీరు ఎగ్జామ్ పెడతాం మేము నెక్స్ట్ వీక్ సార్ ఆధ్వర్యంలోనే ప్రైజెస్ కూడా ఇస్తాం మేడం. 1 2 3 ప్రైజెస్ ఇస్తాం మేడం. పార్టిసిపేట్ ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఇస్తాం మేడం. ఈరోజు కొద్దిగా సమయం లేని వల్ల కొద్దిగా ఈ ప్రోగ్రామ్ ఇంతవరకు పంపిస్తున్నాము. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సబ్ రిజిస్టర్ గారిని మా సంస్థ ద్వారా చిన్న సన్మాన కార్యక్రమం చేయాలని చెప్పి కోరుకుంటాను sir. Sir madam, 2 minutes madam, మీరు కూడా మేడం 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 లేదు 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 మేడం, మీరు బయట సార్.
ఏమన్నా అర్హులేనా సన్మానానికి అర్హులేనా నేను?